నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ కేరళ హైకోర్టు జస్టిస్ సి జయచంద్రన్ ఒక ల్యాండ్ లార్డ్ టెనెంట్ కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. కిరాయిదారుడు అంటే టెనెంట్ తను ఉంటున్న ప్లేస్కి అద్దెలు చెల్లించకపోతే కోర్టు నుండి ఏ విధమైన ఫేవరబుల్ ఆర్డర్స్, అంటే తనని ఆ ప్లేస్ నుండి బయటకు పంపించకుండా ఎటువంటి ఆర్డర్స్కు పొందలేడని కేరళ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఒకవేళ టెనెంట్ అద్దెలు చెల్లించకుండా ఆ ప్లేస్లోనే ఉంటూ కంటిన్యూ అయితే ల్యాండ్ లార్డ్ని హెరాస్మెంట్ చేస్తున్నట్టుగా భావించాలని కేరళ హైకోర్టు వ్యాఖ్యానించు తీర్పు ఇవ్వడం జరిగింది. టెనెంట్ తన ల్యాండ్ లార్డ్ని ఫోర్సిబుల్గా ఎవిక్ట్ చేస్తున్నాడనే అభియోగంతో కోర్టుకు వచ్చినట్లయితే సదరు టెనెంట్ ఎట్టి పరిస్థితుల్లోనూ అద్దెలు చెల్లించవలసిందేనని కేరళ హైకోర్టు తీర్పు చెప్పింది. ఒకవేళ టెనెంట్కి అద్దెలు చెల్లించకపోతే అతను ఎందుకు చెల్లించలేదో అఫిడవిట్ ద్వారా కోర్టుకి కారణాలు తెలపాలి. ఇట్లా టెనెంట్ అద్దె చెల్లించకపోతే అది ఎవిక్షన్ చేసేయచ్చు అని కోర్టు అభిప్రాయపడింది. ఇది Prince Pramod versus the Secretary, Sultanpet Discos Society and another కేసులో ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఎవరైనా కిరాయిదారుడు అద్దె చెల్లించకపోతే ఎవిక్షన్ చేయొచ్చు సంబంధిత కోర్టులో ఎవిక్షన్ పిటిషన్ ఫైల్ చేసి అని మరోసారి తెలుస్తుంది. కరెక్టే మరి. టెనెంట్ ఎంజాయ్ చేస్తూ అద్దె కట్టకుండా ఉంటే అది ఇల్లీగలు, అతన్ని ఎవిక్ట్ చేయొచ్చు. Defeated chronic committed default of rents కింద అతనిని ఎవిక్ట్ చేయొచ్చు అని ఈ కోర్టు కేసు ద్వారా మరోసారి మనకి తెలుస్తోంది. Thank you.